ఇది గుంత పెద్దగా ఉంటుందా?
ఎంత లోతుంది?
ఎంత లోతు ఉంటుంది? 15 అడుగులు. మ్యాక్సిమం ఏదో దొరికే అవకాశం ఉందా? దొరికే అవకాశం ఉందా?
అవకాశం ఏమన్నా శరకలు ఇరుక్కుని ఉంటాడు, ఇరుక్కుని ప్రయత్నం చేద్దాం.
ఎక్కువ వెళ్ళిపోవద్దు, వాళ్ళ ఎక్కువ.
మొత్తం ఎంతమంది వచ్చినారు? ఎనిమిది మంది. అంటే ఇద్దరితో కలిపే.
పడ్డాడు. వాడిని చూసి కాపాడడానికి వాడు దుంకినాడు సార్. మేము వచ్చినాం సార్, అక్కడ ఒక 10 మందిని అడుగుతున్నాం సార్. ఇక్కడ ఎవరు లేకుండా చాలా మంది ఉన్నారు సార్, అడుగుతున్నాం సార్.
ఎవరు హెల్ప్ చేయలేదు సార్.
రాలేదు సార్ అసలు.
అది లాగుతుందని రామన్నారు సార్.
లాగుతుందని.
అక్కడ ఒకటి లాగుతుంది సార్, అక్కడ ఫుల్ ఫోర్స్ ఉంది సార్. అక్కడ పోతే ఎవరు రారు, ఎవరు రారు, ఎవరు రారు.
జమాకు ఉంటుంది కదా సార్, ఆ మేడలో పట్టుకుని అట్లే అది లాగుతుంది సార్. అక్కడికి మేము కూడా భయపడి ఇంకా మునిగిపోయినాం సార్. ఇంకా దేవుడే కాపాడినాడు సార్. లైట్ వస్తుంది సార్ ఇట్లా.
ఆరు మంది.
ఆ పిల్లలకి బాబు, ఆ పిల్లలకి ఒకరికి వస్తుంది, ఒకరికి రాదు సార్. అది లాగుతుంది సార్, అది లాగినందువల్ల.
ఇద్దరు చెల్లెలు, ఒక అక్క.
తల్లిదండ్రులు ఏం చేశారు?
హోటల్ పెట్టుకున్నారు.
హోటల్ పెట్టుకున్నారా? ఏం పేరమ్మా వాళ్ళ అమ్మ, వాళ్ళ ఆయన పేరు?
మౌలీశ్వరి, శకుంతల.
భువనేశ్వర రెడ్డి, శకుంతల.
లేదని చెప్పకపోయా, ఉందని వచ్చా. ఎవరు మాట కాదంటే.
ఉదయ్ బాబాయ్ నంబర్ భర్తన సిగ్దన ఉదయ్ బాబాయ్ రిలేటివ్స్. సరే.
ఒకటే దొరికింది.
దొరికిన మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అందరూ. వెళ్ళిపోండి.